ఆకలితో ఉన్నవారికి పట్టెడు అన్నం పెడితే భగవంతుడికి నైవేద్యం పెట్టినంత పుణ్యఫలం వస్తుందని మాజీ T T D board member Moramsetti Ramulu అన్నారు. శ్రీ సిద్ధరామేశ్వర ఫౌండేషన్ గోమాత సేవా పరిషత్ ఆధ్వర్యంలో సిద్దిపేట పశువుల సంతలో రైతులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ టీటీడీ బోర్డు మెంబర్ రాములు మాట్లాడారు. సిద్దిపేట పశువుల సంతకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వస్తూ ఉంటారని, ఇక్కడ వారికి తినేందుకు ఏమీ దొరకక ఇబ్బందులు పడతారని తెలిపారు. ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పశువుల సంత జరిగే ప్రతి బుధవారం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. అలాగే గోమాత సేవా పరిషత్ మహిళలు ఈ అన్నదాన పుణ్యకార్యానికి తోడ్పాటు అందిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఎవరికి చేతనైన సహాయం వారు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శాంతి, రజని, వాసవి, ఎల్లం యాదవ్, శ్రీనివాస్ పలువురు పాల్గొన్నారు.
చాలా సుదినం. ఎందుకంటే గోసేవా పరిషత్ ఆధ్వర్యంలో ఇదివరకు గతంలో కూడా ఏంటంటే ఇక్కడ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మూగ జీవాల రైతన్నకు ముక్కంటి ప్రసాదం అనే నామకరణంతో ఇక్కడ అన్న రైతులకు అన్నదానం పెట్టడం జరిగింది. ఒక ఐదారు నెలలు గ్యాప్ వచ్చింది. అదే గోసేవా పరిషత్ మహిళా మనులకు, ఎందుకంటే అమ్మను అమ్మనే రక్షించుకునే ఉద్దేశంతో గోసేవా పరిషత్ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా ఇంకా మంచి మంచి నిర్ణయాలు తీసుకొని ఈ గోసేవా పరిషత్తు ఆధ్వర్యంలో చేయాలనే ఉద్దేశం, ప్రతి ఒక్క వస్తువు కూడా గోమయంతోనే వాడాలని, ఇప్పుడు రాబోయే కాలంలో కూడా గోమయం రాఖీలు తయారవుతున్నాయి కాబట్టి ఇప్పుడు రేపు రాబోయే రాఖీ పూర్ణ సందర్భ పౌర్ణమి సందర్భంగా గోమయ రాఖీలు వాడాలని కోరుకుంటూ, అలాగే ఈ గో సేవా పరిషత్ సభ్యులపైన మీ అందరి దీవెనలు ఉండాలని ఆ యొక్క వెంకటేశ్వరుని ప్రార్థిస్తున్నాను.
చైర్మన్ మురంశెట్టి రాములు బాబు గారి ఆధ్వర్యంలో మరియు గోసేవా సమితి పరిషత్ ఆధ్వర్యంలో పశువుల సంతలో భోజనాలు పెట్టడం జరిగింది.